ఒడిశా కాందమల్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్ట్ అగ్రనేత గణేష్ ఉయికే చనిపోయారు. గణేష్ తో పాటు ఆరుగురు మావోయిస్టులు పోలీసుల కాల్పుల్లో మరణించారు. గణేష్ స్వస్థలం నల్గొండ జిల్లా పుల్లెంలంక. సంఘటనా స్థలం నుంచి భారీగా ఆయుధాల్ని స్వాధీనపరుచుకున్నారు పోలీసులు.
మావోయిస్టులకు మరో గట్టి ఎదురు దెబ్బ తగిలింది. ఒడిశా కందమాల్ జిల్లా గుమ్మా అటవీ ప్రాంతంలో ఎన్కౌంటర్ జరిగింది. పోలీసుల కాల్పుల్లో ఆరుగురు మావోయిస్టులు చనిపోయారు. ఘటనా స్థలంలో భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. మృతుల్లో కీలక నేత గణేష్ ఉయికే ఉన్నట్టుగా గుర్తించారు. మావోయిస్ట్ నేత గణేష్ పై కోటి పది లక్షల రూపాయల రివార్డు ఉంది. చనిపోయిన మావోయిస్టుల్లో మరో ఇద్దరిని రాకేష్, అమృత్ గా గుర్తించారు. ఈ ఇద్దరిపై ఇరవై మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయల రివార్డు ఉంది. ఒడిశా కందమాల్ ఎన్కౌంటర్ పై స్పందించారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. ఒడిశా ఎన్కౌంటర్ లో ఆరుగురు మావోయిస్టులు చనిపోయారని, ఎన్కౌంటర్ లో కేంద్ర కమిటీ సభ్యుడు గణేష్ ఉయికే హతమయ్యాడని ట్వీట్ చేశారు ఆయన. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి నక్సలిజాన్ని నిర్మూలిస్తామన్నారు. దాదాపు మావోయిస్ట్ రహిత రాష్ట్రంగా ఒడిశా మారిందని ట్వీట్ లో పేర్కొన్నారు అమిత్ షా. పాక హనుమంతు అలియాస్ గణేష్ స్వస్థలంని నల్గొండ జిల్లా చండూరు మండలం పుల్లెల గ్రామంగా గుర్తించారు. చండూరులో పదో తరగతి, ఇంటర్ డిగ్రీ నల్గొండలో చేస్తూ రాడికల్ స్టూడెంట్ యూనియన్ లో పనిచేశారు ఆయన. నలభై ఐదు ఏళ్ల క్రితం ఏచూరి శ్రీనివాస్ హత్యలో ఆయన కీలక పాత్ర పోషించారు. తర్వాత అజ్ఞాతంలోకి వెళ్లి నక్సలైట్ ఉద్యమంలో చేరారు. అప్పటి నుంచి ఆయన ఇంటి వైపు చూడలేదు. ఆయన అమ్మా నాన్న చనిపోయినప్పుడు కూడా రాలేదు. మండల కమిటీ నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నేతగా ఎదిగి మూడు రాష్ట్రాలకు కేంద్ర కమిటీ సభ్యుడిగా పనిచేశారు.